హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number fifty one Gujarat Titans versus Sunrisers Hyderabad మధ్య మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లే ఆఫ్స్ ఆశలని మొత్తానికి స- ఆ, సంక్లిష్టం చేసుకుందని చెప్పుకోవచ్చు. థర్టీ ఎయిట్ రన్స్ తేడాతో గుజరాత్ టైటాన్స్ ఘనమైన విజయాన్ని సాధించింది. ఆర్ఆర్తో ఓడిపోయిన తర్వాత ఎలాంటి షాక్లో ఉంటారు అనుకుంటే అబ్బో అదేం లేదు, ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టిందని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఈరోజు match number fifty two Chennai Super Kings versus Royal Challengers Bengaluru మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అయితే ఈ మ్యాచ్కి వర్షగండం ఉన్నట్టు తెలుస్తుంది. ఆ, అంటే మ్యాచ్ స్టార్ట్ అయ్యే సమయానికి ఎక్కువగా వర్షం కురిసే అవకాశాలు ఉన్నట్టు అక్కడి వాతావరణం తెలపడం అయితే జరిగింది. ఎందుకంటే గత రెండు మూడు రోజులుగా వర్షాలు పడుతూనే ఉన్నాయి బెంగళూరులో అని చె- చెప్పింది. ఐదు రోజుల వరకు ఇదే పరిస్థితి నెలకొల్పవచ్చని తెలుస్తున్న సమాచారం. అండ్ అదేవిధంగా ఒక అప్డేట్ ఉంది గైస్, ఏంటంటే ఈ పెహల్గామ్ అటాక్ ఏదైతే జరిగిందో జమ్మూ కాశ్మీర్ దగ్గర, అది దాన్ని దృష్టిలో పెట్టుకొని బీసీసీఐ ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే మనకి బంగ్లాదేశ్తో మూడు టీ ట్వంటీలు మూడు వన్డేలు ఉన్నాయి కదా, సో ఈ సిరీస్ని రద్దు చేసుకునే అవకాశం దిశగా వెళ్తోంది ఆ బీసీసీఐ అని తెలుస్తుంది. అదేవిధంగా మనకి సెప్టెంబర్లో ఏషియా కప్ కూడా ఉంది కాబట్టి పాకిస్తాన్ బంగ్లాదేశ్ని కొనసాగించకపోవచ్చు అన్నట్టుగా మనకి తెలుస్తుంది. కాకపోతే అది క్వాలిఫై అయ్యాయి ఆ రెండు కంట్రీస్. కాకపోతే మరి ఇండియా బైకాట్ చేస్తుందా లేదా అనేది ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే మనకు అందుబాటులో లేదు. కాకపోతే ఏషియా కప్ నిర్వహణ రద్దు చేసుకునే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది సన్ రైజర్స్ హైదరాబాద్. సో మంచి స్టార్ట్ అయితే గుజరాత్ టైటాన్స్కి రావడం అయితే జరిగింది. ఎందుకంటే వాళ్ళు పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకున్నారు. ఆ, షమి షమిని మాత్రం చాలా వరకు అటాక్ చేస్తూ వచ్చారంటే ఫస్ట్ ఓవర్ నుంచే వీళ్ళ అటాకింగ్ ఇంటెంట్ అయితే కనబడింది. సాయి సుదర్శన్ అండ్ శుభ్మన్ గిల్.
సో మంచిగా అటాక్ చేస్తూ వచ్చారు. బౌండరీస్ నో సిక్సెస్, సిక్సెస్తో అసలు డీల్ చేయలేదని చెప్పుకోవచ్చు వీళ్ళిద్దరూ. అయితే మొహమ్మద్ షమి వేసినటువంటి సెకండ్ ఓవర్ ఏదైతే ఉందో, అంటే ఇన్నింగ్స్లో థర్డ్ ఓవర్ అని చెప్పుకోవచ్చు, ఆ ఓవర్లో మాత్రం ఫైవ్ బౌండరీస్ అయితే వచ్చాయి. సో టోటల్గా close to twenty two twenty three అలా రన్స్ వచ్చాయని చెప్పుకోవచ్చు. చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు మొహమ్మద్ షమి. అయితే అంతో ఇంత కట్టడి చేసింది డెత్ ఓవర్స్లో అంటే అక్షర్ పటేల్, జయదేవ్ ఉనద్కట్ వీళ్ళిద్దరూ కొంత సహకారం ఇచ్చారని చెప్పుకోవచ్చు. సో ప్యాట్ కమిన్స్ ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయినప్పటికీ తనకి వికెట్ అయితే రావడం జరిగింది. అయితే వీళ్ళ పార్ట్నర్షిప్ మంచిగా మూవ్ అవుతుంది. ఎయిటీ సెవెన్ వరకు స్కోర్ వచ్చిన తర్వాత థర్టీ నైన్ రన్స్ వేసి సారీ ఫార్టీ ఎయిట్ రన్స్ వేసి మన సాయి సుదర్శన్ అవుట్ అయ్యాడు. జస్ట్ టూ రన్స్ అవే మిస్ చేసుకున్నాడని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ పార్ట్నర్షిప్ బ్రేక్ అయిన వెంటనే జాస్ బట్లర్ ఫస్ట్లో స్లోలీ స్టార్ట్ చేశాడు. పిచ్ని అండర్స్టాండ్ చేసుకున్నాడు, దానికి తగ్గట్టుగా షాట్స్ ఆడడం ప్రారంభించాడు. మంచి గేమ్ ఇంటెంట్ కనబడిందని చెప్పుకోవచ్చు. సో వీళ్ళిద్దరి మధ్య కూడా మంచి ఫిఫ్టీ పార్ట్నర్షిప్ పూర్తయింది. అయితే సెవెంటీ ఫోర్ రన్స్ వేసి అనూహ్యమైన రన్అట్, చర్చకు దారితీసినటువంటి రన్అట్లో శుభ్మన్ గిల్ అవుట్ అవడం జరిగింది. సెవెంటీ ఫోర్ రన్స్ వేసి ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత వాషింగ్టన్ సుందర్తో కలిసి మరొక పార్ట్నర్షిప్ నిర్మించాడు జోస్ బట్లర్. మరొక ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ నిర్మించాడు. కాకపోతే పూర్తి కాంట్రిబ్యూషన్ బట్లర్ వైపే ఉందని చెప్పుకోవచ్చు. ఒకటే ఒక సిక్సర్ ఉంది వాషింగ్టన్ సుందర్ ఇన్నింగ్స్లో తను చేసినటువంటి ట్వంటీ వన్ రన్స్లో. So Buttler sixty four runs తీసి అవుట్ అయిన తర్వాత క్లోజ్ టు సిక్స్టీ ప్లస్ వచ్చినటువంటి పార్ట్నర్షిప్ని బ్రేక్ చేశారు. అయితే లాస్ట్ ఓవర్ ఏదైతే ఉందో ఆ ఓవర్లో ఎస్ఆర్హెచ్ కంబ్యాక్ చేసిందని చెప్పుకోవచ్చు. సిక్స్ వికెట్స్ కోల్పోయి two hundred and twenty four runs అయితే స్కోర్ చేసింది. జయదేవ్ ఉనద్కట్ ది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. జయదేవ్ ఉనద్కట్ మూడు వికెట్లు తీసుకోగా ప్యాట్ కమిన్స్, ఆ తర్వాత అక్షర్ పటేల్, జీషన్ అన్సారీ ఈ ముగ్గురు తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఎస్ఆర్హెచ్కి సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. అంటే జీటీతో పోలిస్తే ఓకే ఓకే స్టార్ట్గా చెప్పుకోవచ్చు. ఫార్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది ఓపెనింగ్ స్టార్ట్. అయితే ట్వంటీ వన్ ర ట్వంటీ రన్స్ వేసి హెడ్ అవుట్ అయ్యాడు. హెడ్ అవుట్ అయిన తర్వాత ఇన్నింగ్స్ కొంచెం స్లోగా అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఇషాన్ కిషన్ అటాకింగ్ ఇంటెంట్ అయితే కనబడలేదు. చాలా వరకు కవర్ చేసింది అభిషేక్ శర్మ మాత్రమే. సో తను ఫిఫ్టీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మంచిగా ఇంకా స్పీడ్ పెంచాడు. కానీ కొంచెంలో మళ్ళీ స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత చాలా స్లో అయ్యారు. దాని కారణంగానే వికెట్స్ కోల్పోయాయి. సో సెవెంటీ ఎయిట్ రన్స్ వేసి అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాత థర్టీన్ రన్స్ వేసి ఇషాన్ కిషన్ కూడా అవుట్ అయ్యాడు. బట్ ఆండ్రిష్ క్లాసన్ చేయాల్సిన ప్రయత్నం అయితే చేశాడు. బట్ తను ట్వంటీ త్రీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత చకచక సిక్స్ వికెట్స్ కోల్పోయింది. అయితే నితీష్ కుమార్ రెడ్డి అండ్ ప్యాట్ కమిన్స్ ఎక్కువగా మార్జిన్తో ఓడిపోకుండా చూసుకున్నారు. కానీ సాధించాల్సిన నెట్ సాధించాల్సిన run rate require run rate పెరిగిపోవడం వల్ల గేమ్ని కోల్పోవాల్సి వచ్చింది. సో థర్టీ ఎయిట్ రన్స్ తేడాతో ఓటమిని కొని తెచ్చుకుంది. అయితే ప్రసిద్ధ్ కృష్ణ మరొకసారి విజృంభించాడని చెప్పుకోవచ్చు. మంచిగా ఎకనామికల్గా బౌలింగ్ చేసి నైన్టీన్ రన్స్ ఇచ్చి టూ వికెట్స్ తీసుకోగా Siraj two for thirty three తర్వాత తలా రెండు రెండు ఒక్కొక్క వికెట్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తంగా ఎక్స్ట్రాస్ ఇరువైపులా ఎస్ఆర్హెచ్ త్రీ ఎక్స్ట్రాస్ ఇవ్వగా గుజరాత్ టైటాన్స్ మాత్రం close to four to five extras అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే ప్రసిద్ధ్ కృష్ణకే player of the match award అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఎకనామికల్గా బౌలింగ్ చేసి వన్ ఎయిటీ లోపే రిస్ట్రిక్ట్ చేశారు కాబట్టి తనది కీలక పాత్ర కాబట్టి తనకే player of the match award అయితే రావడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.